మన గార్డెన్లో రకరకాల మొక్కలు పెంచుతున్నప్పుడు అండి ఒక్కొక్క మొక్క స్పెషాలిటీ ఒక్కొక్కటి. ఇక్కడ మల్టీవిటమిన్ ప్లాంట్ విటమిన్స్ అయ్యి ఉంటాయని, అలాగే టెక్సాస్ సేజ్ మీరు బోల్డ్ పూలతోటి నేను పెట్టిన వీడియో చూసే ఉంటారు. ఈ మొక్క పూసింది అంటే వర్షం వస్తుందట. ఇలాగా కొంచెం చిత్ర విచిత్రాలుగా కొన్ని కొన్ని మొక్కలు ఉంటాయండి. అలాంటిదే ఈ పీస్ లిల్లీ అండి, ఒక మంచి ఇండోర్ ప్లాంట్ పీస్ లిల్లీ. ఇది చాలా మందికి తెలిసే ఉండొచ్చు, చాలా మంది ఇళ్లల్లో పెంచుకుంటూ కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఇది మనకి Air purifier plants అని పడితే ఫస్ట్ ఫైవ్ లోను ఈ పీస్ లిల్లీ పేరు తప్పకుండా ఉంటది. ఈ మధ్య నాకు ఒక కొత్త విషయం తెలిసిందండి. ఇప్పుడు అందరికీ కూడా ఈ రకరకాల ఫోన్లు, టీవీలు, కంప్యూటర్లు వీటితోటి నిద్ర కరువైపోతుంది కదండి. అందుకే మా ఫ్రెండ్స్ గొడవ, మాకు ఒక మొక్క కావాలి, మాకు ఒక మొక్క కావాలని. వాళ్ళకు కూడా నేను తలొకటి ఇస్తాను. చూసారుగా, కొత్త విషయం అనమాట. బారోమీటర్ ప్లాంట్ అని టెక్సాస్ పోస్తేనేమో వర్షం వస్తుందని ఒక రకమైన ఇండికేషన్ అని చెప్తూ ఉంటారు. అలాగా ఈ మొక్క పక్కన పెట్టుకుంటే నిద్ర వస్తుందటండి. నిద్రను తెప్పించే మొక్క. చూద్దామండి దీని ఫలితం ఎలా ఉంటుందో.